హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు టూ టాప్ క్వాలిటీ భీమవరం రిచ్ వాటానికి మెట్టవాటానికి సంబంధించినటువంటి రెండు పట్టా పుంజుల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ముందుగా దీనిలో పడే పసిమిగల సేతువ, ఇది రిచ్వాటం పుంజు. దీని ఎత్తు వచ్చి 22.5, బరువు విషయానికి వస్తే 3 కేజీలు, వయసు విషయానికి వస్తే 9 నుంచి 10 నెలల లోపు వయసు గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ గల మంచి లైన్లో సంబంధించినటువంటి రెండు పట్టా పుంజులుగా చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్కు వీలైనంత వరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక పాసిబుల్ ఏరియాకి రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకున్నవారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే రెండో పుంజు వచ్చేసి గరుడమైల లేదా గేరువా. ఇది కొంచెం మెడ మీద కొంచెం సజ్జుందని చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ గల పుంజుగా చెప్పారు. దీని ఎత్తు వచ్చి 22.5, బరువు విషయానికి వస్తే 3 కేజీలు, వయసు విషయానికి వస్తే 9 నుంచి 10 నెలల లోపు వయసు గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇవి రెండు కలిపి బ్రదర్ మనకి బల్క్లో 11,700 రూపాయలుగా చెప్పారు. రెండు కలిపి తీసుకున్నప్పుడు కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు గ్రామం నుంచి బాబురావు గారు వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బాబురావు గారికి కాల్ చేసి తీసుకోగలరు. Thank you friends.